అండి. నా పేరు శివజ్యోతి, నా Jyothitalks channel అండి. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు పురందాస్ కీర్తనలో దారియతోరో గోపాల అన్న కీర్తనకి తెలుగు అర్థం చెప్పి తర్వాత మా గురుగారైన పరాయితు నారాయణాచార్య గారు పాడిన కీర్తన పెడతానండి. హరే శ్రీనివాస. దారియతోరో గోపాల వారిజనాభನೆ వైకుంఠలోల ಸಿಕ್ಕಿದೆ ಭವಕಾಡಿನೊಳಗೆ ಲೆಕ್ಕವಿಲ್ಲದ ಜಂತುಗಳಿಗೆ దిక్కొಬ್ಬరిಲ್ಲ ఓ నమగే కర్కసవ కళెదు నిన్న పాద కళిగే. అనగా దారి చూపుము వైకుంఠలోల. సిక్కిదే అంటే చిక్కిపోయాను, కాడు అంటే అడవి, భవారణ్యము జనారణ్యము, అడవిలో నేను చిక్కు చిక్కాను, లెక్కలేని జంతువుల్లో పుట్టాను, లక్షల జీవరాశులలో పుట్టాను, దిక్కెవరూ లేరు, కావున దిక్కు నీవే. దిక్కొబ్బరిల్లా అనగా దిక్కెవరూ లేరని అర్థం. కర్కసవ కళదు అంటే కష్టాలలో ఉన్నాను, నీ పాదముల దగ్గర చేర్చుకో స్వామి, నాకు దారి చూపుము. గజరక్షకను నేనెందు అజరుద్రాదిగొళందు నిజವಾಗಿ పేళిదరెందు సుజనరొడియ కేళిద నానెందు. అనగా అజుడు అనగా బ్రహ్మదేవుడు, రుద్రుడు అనగా శివుడు, ముక్కోటి దేవతలకు గజరక్షకను నేను, భగవంతుడు భక్తరక్షకుడు, నిజవాది అంటే సత్యము, సుజనులకు ప్రభు నారాయణమూర్తి అని నేను విన్నాను, కావున నాకు దారి చూపుము. వరద శ్రీహయవదనని బారే కరిదన్న దారియ తోరే పరమ భక్తరిగిన్యారై పరమ పురుష నీనల్లది గతియారై. అనగా హయగ్రీవమూర్తి పిలిచి నాకు దారి త్రోవ చూపించుము, భక్తులకు దారి చూపించేది నీవే హరి, కనుక నాకు కూడా దారి చూపుము. ఇదేనండి కీర్తనకు అర్థం. చాలా బాగుంటుందండి ఈ కీర్తన. మా గురువుగారు పాడిన కీర్తన పాడతాను. హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస. దారియతోరో గోపాల వారి జనాభನೆ వైకుంఠలోల దారియతోరో గోపాల వారి జనాభನೆ వైకుంఠలోల వారి జనాభನೆ వైకుంఠలోల వారి జనాభನೆ వైకుంఠలోల దారియతోరో గోపాల దారియతోరో గోపాల దారియతోరో గోపాల వారి జనాభನೆ వైకుంఠలోల దారియతోరో గోపాల వారి జనాభನೆ వైకుంఠలోల. ಸಿಕ್ಕಿದೆ ಭವಕಾಡಿನೊಳಗೆ ಲೆಕ್ಕವಿಲ್ಲದ ಜಂತುಗಳಿಗೆ ಸಿಕ್ಕಿದೆ ಭವಕಾಡಿನೊಳಗೆ ಲೆಕ್ಕವಿಲ್ಲದ ಜಂತುಗಳಿಗೆ ದಿಕ್ಕೊಬ್ಬರಿಲ್ಲವು ನಮಗೆ ದಿಕ್ಕೊಬ್ಬರಿಲ್ಲವು ನಮಗೆ ಕರ್ಕಸವ ಕಳೆದು ನಿನ್ನ ಪದಗಳಿಗೆ, ಕರ್ಕಸವ ಕಳೆದು ನಿನ್ನ ಪದಗಳಿಗೆ ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ಗಜರಕ್ಷಕನು ನೀನೆಂದು ಅಜರುದ್ರಾದಿಗಳಂದು, ಗಜರಕ್ಷಕನು ನೀನೆಂದು ಅಜರುದ್ರಾದಿಗಳಂದು, ನಿಜವಾಗಿ ಪೇಳಿದರೆಂದು, ನಿಜವಾಗಿ ಪೇಳಿದರೆಂದು, ಸುಜನರೊಡೆಯ ಕೇಳಿದೆ ನಾನೆಂದು, ಸುಜನರೊಡೆಯ ಕೇಳಿದೆ ನಾನೆಂದು, ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ವರದ ಶ್ರೀ ಹಯವದನನೆ ಬಾರಿ ಕರೆದನ ದಾರಿಯ ತೋರೈ.
ವರದ
ಶ್ರೀ ಹಯವದನನೆ ಬಾರಿ ಕರೆದನ ದಾರಿಯ ತೋರೈ. ಪರಮ ಭಕ್ತರಿಗಿನ್ಯಾರೈ, ಪರಮ ಭಕ್ತರಿಗಿನ್ಯಾರೈ, ಪರಮ ಪುರುಷ ನೀನಲ್ಲದೆ ಗತಿಯರ್, ಪರಮ ಪುರುಷ ನೀನಲ್ಲದೆ ಗತಿಯರ್. ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ದಾರಿಯ ತೋರೋ ಗೋಪಾಲ, ಪಾರಿಜನಾಭನೆ ವೈಕುಂಠಲೋಲ. ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ.
ದಾರಿಯ ತೋರೋ గోపాల, పారిజనాభನೆ వైకుంఠలోల. దారియతోరో గోపాల, వారి జనాభನೆ వైకుంఠలోల. వారి జనాభನೆ వైకుంఠలోల. దారియతోరో గోపాల, దారియతోరో గోపాల, దారియతోరో గోపాల, వారి జనాభನೆ వైకుంఠలోల. హరే శ్రీనివాస అండి. ఇదేనండి ఈ కీర్తనకి తెలుగు అర్థం. మా గురుగారు పాడిన కీర్తన వింటారని ఆశిస్తున్నాను. అందరికీ ఆ కృష్ణ ఆశీస్సులండి. హరే శ్రీనివాస.